మెటా గ్రూప్ కీలక నిర్ణయం తీసుకుంది. ఫేస్బుక్, థ్రెడ్స్, ఇన్స్టాగ్రామ్లో ఫ్యాక్ట్ చెకింగ్ ప్రోగ్రామ్స్ను నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఫ్యాక్ట్ చెకింగ్ స్థానంలో కంపెనీ కమ్యూనిటీ నోట్స్ను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలిపింది. దీనివల్ల తప్పుదోవ పట్టించే పోస్టులను కట్టడి చేయవచ్చని మెటా సీఈఓ mark zuckerberg తెలిపారు. ప్రస్తుతం సెన్సార్షిప్ విపరీతంగా పెరిగినందున అలాంటి కట్టడికి తగ్గించేందుకే తమ విధానాలను సులభతరం చేసినట్లు ప్రకటించారు. స్వేచ్ఛగా తమ అభిప్రాయాలను వ్యక్తీకరించే అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. మెటా తీసుకున్న ఈ నిర్ణయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, మెటా ఒక సెన్సేషనల్ నిర్ణయమే తీసుకుందని చెప్పుకోవచ్చు సార్. దీనివల్ల యూజ్ ఏంటి సార్?
ఇది అర్థం చేసుకోవడానికి కొంచెం నేపథ్యం అది చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్, మెటా అనే కంపెనీ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వీటన్నిటిని నడిపేది. పేరు మార్చారు కదా mark zuckerberg. ఇప్పుడు కొత్తగా జకర్బర్గ్ వెల్లడించిన వ్యవహారం ఏంటంటే, ఫ్యాక్ట్ చెకర్స్ అని చెప్పి ఒక వింగ్ ఉండేది ఫేస్బుక్లో, ఎస్పెషల్లీ ఫేస్బుక్లో, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వీటిల్లో. వీళ్ళు ఏం చేస్తారంటే, ఏదైనా పోస్ట్ ఎవరైనా పెట్టినప్పుడు ఈ పోస్ట్ ఫాల్స్, పొలిటికల్లీ మోటివేటెడ్, లేకపోతే మిస్లీడింగ్ అని వాళ్ళు నిర్ణయించి ఆ పోస్టుని ఎక్కువ మంది చూడకుండా చేయగలరు. అది మెటా కానీ ఎనీ సోషల్ మీడియా వెబ్సైట్లో ఆ వెసులుబాటు వాళ్ళకు ఉంటుంది, మనకు కాదు, కంపెనీ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మీ పోస్ట్ ఎక్కువ మంది కనిపించకుండా చేస్తారు ఆటోమేటిక్గా. ఆటోమేటిక్గా జరుగుతాయి ఇవన్నీ కూడా, మనుషులు కూడా అక్కర్లు. అంటే ఫ్యాక్ట్ చెకర్స్ ఉన్నారు. ఫేస్బుక్కి ఫ్యాక్ట్ చెకర్స్ అవుట్సోర్సింగ్ చేశారు యాక్చువల్గా. బయట వాళ్ళు ఒక group of so called experts ఉండేవాళ్ళు. అయితే ఇది ఏమైందంటే, ఇది 2016 నుంచి ఎక్కువైంది. ట్రంప్ అమెరికాలో అధికారంలోకి వచ్చినప్పుడు 2016లో వచ్చిన తర్వాత అప్పట్లో చాలామంది ఈ తప్పుడు సమాచారం సోషల్ మీడియా వెబ్సైట్లో బాగా వైరల్ అవుతోంది, ఇప్పుడు మన దేశంలో కూడా వాట్సాప్ వీటిలో అవుతుందని చాలా విమర్శలు ఉంటాయి కదా, అట్లా అవుతోంది, దానివల్లనే అసలు ట్రంప్ గెలిచాడని చెప్పి చాలా ఒత్తిడి తీసుకొచ్చి సోషల్ మీడియా వెబ్సైట్స్ మీద ఈ రకమైన ఫ్యాక్ట్ చెక్ అనేటువంటి ఒకదాన్ని పెట్టారు. అయితే ఇందులో ఉన్న సమస్య ఏంటంటే, ఈ ఫ్యాక్ట్ చెక్ పేరుతోటి సెన్సారింగ్ మొదలుపెట్టారు అనేది ఒక పెద్ద ఆరోపణ. సెన్సారింగ్ మొదలు పెట్టడం అంటే ఏంటి? ఎవరో కొద్దిమందికి ఇష్టమైన ట్వీట్లు లేక పోస్టులు అందరికి కనిపిస్తాయి, వాళ్ళకి ఇష్టం లేకపోతే ఫ్యాక్ట్ చెక్ పేరుతోటి, కంటెంట్ మోడరేషన్ పేరుతోటి, డిస్ఇన్ఫర్మేషన్ పేరుతోటి వాటిని అణిచేస్తున్నారు అని.
డిసేబుల్ చేస్తున్నారు.
ఆ ట్రూత్ సోషల్ అనేది ఉన్నది ఇప్పుడు అమెరికాలో, అది పెద్ద కంపెనీ అయింది. అది ఇప్పుడు $10 బిలియన్ కంపెనీ అయింది, పెద్ద కంపెనీ. ఆ తర్వాత ఇలాన్ మస్క్ అన్న తర్వాత ఆయన ఓపెన్ అప్ చేశాడు.
ఓకే.
ఆ తర్వాత ఫేస్బుక్ కూడా ఓపెన్ అప్ చేసింది. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ట్రంప్ వచ్చాడు. మళ్ళీ ట్రంప్ వచ్చింది. ఈ డెవలప్మెంట్స్ అయిన తర్వాత తీవ్రమైన రిటాలియేషన్ వచ్చింది దీని మీద. ఇట్లా మీరెవరు సెన్సార్షిప్ చేయడానికి, ఎందుకు రకరకాల అభిప్రాయాలు అలో చేయరు, ఇది కరెక్టు ఇది కాదని చెప్పడానికి మీరెవరు, ఫ్యాక్ట్ చెక్ పేరుతోటి మీరు చేస్తున్న ఏమిటాయా అంటే సెన్సార్షిప్, అది ఫ్యాక్ట్ చెక్ కాదు అని.
ఓకే.
ఇప్పుడు ఈ నేపథ్యంలో మార్క్ జకర్బర్గ్ ఏమన్నాడంటే, మేము ఈ ఫ్యాక్ట్ చెక్ అనేటువంటి వ్యవహారం తీసేస్తున్నాం.
అవును, దాని ప్లేస్
ఫ్యాక్ట్ చెక్ అనేది తీసేస్తే మరి చెత్త చెదారం వస్తుంది, తప్పుడు సమాచారం రావచ్చు, ఇష్టారాజ్యంగా ఎవడు ఏది పడితే అది రాయొచ్చు. ఎట్లాగా అంటే దీనికి ఇలాన్ మస్క్ ఏం చేశాడంటే కమ్యూనిటీ నోట్స్ అని ఒకటి ప్రవేశపెట్టాడు. మీరు చూడొచ్చు అది ట్విట్టర్లో చూసే వాళ్ళందరికీ కూడా ఈ మధ్యకాలంలో ఇది చూస్తారు. ఏదైనా ఒక పోస్ట్ వచ్చినప్పుడు ఎస్పెషల్లీ కాంట్రవర్షియల్గా కనుకుంటే వెంటనే కింద రీడర్స్ యాడెడ్ కాంటెక్స్ట్ అని కానీ కమ్యూనిటీ నోట్స్ అని కానీ వస్తుంది ఒక చిన్న పేరా.
అలర్ట్ వస్తుంది.
ఆ పేరాలో ఏముంటుందంటే పైన ఇచ్చిన స్టేట్మెంట్లో ఉన్నటువంటి ఏదైనా తప్పు కనుక ఉంటే ఇది అసలు వాస్తవం అని చెప్పి వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ట్రంప్ రావడం వల్ల ట్రంప్ ప్రభుత్వంలో మేము ఓపెన్ అప్ చేస్తాము, ఇట్లా సెన్సార్షిప్ ఉండటానికి వీల్లేదు, అందరి అభిప్రాయాలు ఉండాల్సిందే అనేటువంటి ఒక వాతావరణం వచ్చింది. కాబట్టి దానికి అనుగుణంగా మార్క్ జకర్బర్గ్ ఫేస్బుక్ని, ఇన్స్టాగ్రామ్ని ఈ విధంగా మారుస్తున్నాడు. సో ఇది సోషల్ మీడియా కంపెనీ అన్నింటి మీద కూడా ఈ ప్రభావం ఉంది. ఇది ప్రస్తుతం అమెరికాలో మాత్రమే ఉంటుంది. మనకి ఇండియాలో ఈ సమస్య అంతా తెలియదు మనకి అనేక కారణాల వల్ల. ఒకటేమో రీజనల్ లాంగ్వేజ్లో ఇటువంటి సౌకర్యం లేదు, ఇంగ్లీష్లో కూడా అంత, ఇంగ్లీష్లో అయితే ఉన్నది, నేను ఇప్పుడే చెప్పాను కదా మోడీది వస్తే ఎట్లా ఉందో.
అవును,
అయితే ఇందులో సమస్య ఏంటంటే ఇక్కడ కూడా మోడీ ప్రభుత్వం కొన్ని విషయాల్లో వెనక నుంచి వాళ్ళ చెవులు నులుముతుంది అని చెప్పి వార్తలు, వాళ్ళకి వ్యతిరేకంగా ఏదైనా వస్తే వాటిని ఎక్కువ చూపించొద్దు మీరు అని.
చూపించొద్దు
సో వాళ్ళకి అమెరికా ఇంపార్టెంట్ కాబట్టి అమెరికాలో చేసిన తర్వాత ప్రయోగాలు ఆ తర్వాత మిగతా దేశాల్లో చేస్తారు.
చేస్తారు.
సో ఆ రకంగా మార్క్ జకర్బర్గ్ మెటా తరఫున చేసిన ఈ ప్రకటన చాలా క్రూషియల్, చాలా కీలకమైంది ఆ రకంగా.
రైట్, thank you Ramesh గారు.